Hi friends, welcome to LakCreations. ఈరోజు నేను కోకోనట్ రైస్ రెసిపీని చూపిస్తున్నాను. మీ అందరూ ఈ రెసిపీని కొబ్బరితో చేస్తారు కదా, ఈరోజు నేను కొబ్బరి పాలతో ఎలా చేయాలో చూపిస్తాను. ఒక హాఫ్ పార్ట్ కోకోనట్ తీసుకొని దాన్ని సన్నగా కట్ చేసి తీసుకోండి. ఈ కోకోనట్ రైస్ రెసిపీకి మనకు కావాల్సింది potato, carrot, onion, chillies and coconut. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి మొత్తం కూడా మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేయండి. నెక్స్ట్ నేను వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఇలా మిక్సీ పట్టి తీసుకున్నాను. సో నాకు చూడండి ఎట్లా ఫైన్ పేస్ట్ లాగా వచ్చిందో. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకో, ఆ బౌల్ పైన శుభ్రమైన కాటన్ క్లాత్ వేసి ఇప్పుడు నేను చూపించేలాగా పాలను తీయండి. ఈ కొబ్బరి పాలతో చేసే రెసిపీ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కొబ్బరి పాలలో vitamin C, E, vitamin B one, B three, B five, B six ఉండటం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. కొబ్బరి పాలు పిండేసిన తర్వాత ఇలా పిప్పి ఉంటుంది కదా, మళ్ళీ దీన్ని మిక్సర్ జార్లోకి వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి మళ్ళీ బ్లెండ్ చేయండి. ఈ విధంగా చేయటం వల్ల మనకి పాలు అనేవి కొద్దిగా ఎక్కువ వస్తాయి. ఈ కొబ్బరి పాలలో ఇంకా ఐరన్, సెలీనియం, కాల్షియం, మెగ్నీషియం ఉంటుంది. కాల్షియం మీకు తెలిసిందే కదా, మన బోన్స్ అనేవి స్ట్రాంగ్గా ఉండటానికి ఈ కొబ్బరి పాలు అనేది హెల్ప్ చేస్తుంది. నేను తీసుకున్న హాఫ్ పార్ట్ కొబ్బరికి నాకు ఇన్ని పాలు అయితే కలెక్ట్ అయినాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి వన్ గ్లాస్ రైస్ యాడ్ చేశాను. సుమారు టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి. దీన్ని వన్ ఆర్ టూ టైమ్స్ నీట్గా కడిగి తీసుకోండి. రైస్ మనం ఇంట్లో యూజ్ చేసే నార్మల్ రైస్ తీసుకోవచ్చు, లేదంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. ఈ కోకోనట్ రైస్ని నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లోకి one tablespoon oil add చేసుకోండి. ఆయిల్ ప్లేస్లో మీరు గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, పది నుండి పదిహేను మిరియాలు, కొద్దిగా చెక్క వేసి కలిపి పెట్టండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేయండి. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత రెండు నుండి మూడు యాలుక్కాయలు వేయండి. నా దగ్గర యాలుక్కాయల పౌడర్ ఉంది, సో నేను వన్ టేబుల్ స్పూన్ యాలుక్కాయల పౌడర్ యాడ్ చేశాను. నెక్స్ట్ జీడిపప్పు వేయండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించండి. ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత నాలుగు నుండి ఐదు పచ్చిమిర్చి యాడ్ చేయండి. మీరు కారం కనుక ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా వన్ ఆర్ టూ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఈ పేస్ట్ లేకపోతే అల్లం వెల్లుల్లిని అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసి మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని వన్ బై వన్ యాడ్ చేసుకుందాము. ఫస్ట్ క్యారెట్ యాడ్ చేస్తున్నాను. క్యారెట్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర గ్రీన్ పీస్ ఉంటే గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ వేసి ఒక్కసారి కలిగి పెట్టండి. నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాము. One tablespoon salt add చేశాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇందాక మనం రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, రైస్లో వాటర్ మొత్తం డ్రైన్ చేసేసి రైస్ ఒక్కటి మాత్రం తీసుకోవాలి. ఈ రైస్ మొత్తం ఒకసారి ఈ వెజిటేబుల్స్లోకి కలిపి పెట్టండి. ఇందాక మనం కొబ్బరి నుండి కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదా, సో వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ కొబ్బరి పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. మీకు ఒకవేళ వన్ అండ్ హాఫ్ గ్లాసే కొబ్బరి పాలు వస్తే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి, ప్రాబ్లం ఏమీ ఉండదు.
నేను ప్రిపేర్ చేసిన కొబ్బరి పాలు టూ గ్లాసెస్ వచ్చినాయి. సో నాకైతే కరెక్ట్గా సరిపోయింది. అండ్ తర్వాత కొబ్బరి పాలు వేసాక ఒకసారి మొత్తం కలిపి పెట్టుకొని మీకు సాల్ట్ ఏమైనా తగ్గితే సాల్ట్ యాడ్ చేసుకోండి. కొబ్బరి పాలతో చేసే రెసిపీస్ చిన్నపిల్లలకి చాలా మంచిదండి, వాళ్ళ ఇమ్యూనిటీని పెంచిద్ది. ఇంకా ఈ సీజన్లో వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఫస్ట్ పిల్లలకే వస్తాయి కదా. ఈ కోకోనట్ మిల్క్లో ఉన్న యాంటీ ఫంగల్ యాక్టివిటీ అనేది వైరల్ ఇన్ఫెక్షన్తో ఫైట్ చేసి పిల్లలు ఎక్కువ ఎఫెక్ట్ అవ్వకుండా చూస్తుంది. సో వాళ్ళు హెల్దీగా ఉంటారు. కోకోనట్ మిల్క్తో చేసేది కోకోనట్ రైస్ ఒక్కటే కాదండి, చాలా రెసిపీస్ మనం చేసుకోవచ్చు. త్వరలోనే వన్ బై వన్ ఆ రెసిపీస్ కూడా నేను పోస్ట్ చేస్తాను. కుక్కర్ మీద మూత పెట్టి ఒక టూ విజిల్స్ రప్పించండి. కుక్కర్లో ఎయిర్ అంతా పోయాక ఇలా ఓపెన్ చేస్తే మనం ప్రిపేర్ చేసిన కోకోనట్ రైస్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మొత్తం ఒకసారి కలిగి పెట్టి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. దీన్ని డైరెక్ట్గా తినచ్చు, లేదంటే పెరుగు రైతాతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన కోకోనట్ రైస్ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.